V C N Channel కి స్వాగతం.
వెంకటగిరి పట్టణ ప్రజలకు నమస్కారం. రానున్నటువంటి శనివారం ఒకటో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు హనుమాన్ శోభయాత్ర జరగనుంది. ఈ శోభయాత్రను వెంకటగిరి పట్టణంలో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ ప్రెస్టేజియస్గా తీసుకొని ఈ బైక్ ర్యాలీలో పాలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ హనుమాన్ శోభయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం హిందువుల ఐక్యతను చాటే భాగంగా హిందువుల ఐక్యతను చాటాలని మనసావాచ కర్మన కోర ప్రతి ఒక్క హిందూ కోరుకోవాలని చెప్తూ, ఇక మనం ఒక్కసారి హనుమాన్ గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనం రామాయణం గురించి తెలుసుకోవాలి. రామాయణం అంటే రామ ప్లస్ అయనం, రామాయణం. రాముడు నడిచిన మార్గమే రామాయణం. దాంట్లో మన దైనందిక జీవితంలో జరిగేటటువంటి ప్రతి చర్యని కూడా మనం రామాయణంతో కంపేర్ చేసి చూసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలి, తల్లిదండ్రుల్ని ఎలా ప్రేమించాలి, వాళ్ళ గురించి ఎలా కేర్ టేకర్స్గా బిడ్డలు వ్యవహరించాలనే దానికి శ్రీరామచంద్రమూర్తి నిలువెత్తు నిదర్శనం. అలాగే అన్నదమ్ముల అనుబంధం, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అన్నదమ్ములంటే ఏంటి, ఒక కుటుంబ ఐకమత్యం ఎలా ఉండాలని చాటి చెప్పిన ఉన్నత వ్యక్తులు రాములు వారి కుటుంబం. అలాగే ఏంటంటే సుపరిపాలన, రామరాజ్యంలో ఎటువంటి భేషజాలు లేకుండా అంతా కూడా సవిఘ్నంగా సవ్యంగా నడిచేదానికి ఆయన అందించినటువంటి సుపరిపాలన గురించి మనం తెలుసుకోవాలి. భార్యాభర్తల అన్యోన్యత, రాముడు ఏకపత్నివ్రతుడు. అలాగే ఏంటంటే ఆయన నిజంగా కూడా ఏంటంటే సీతారాములు అంటే భార్యాభర్తలు, ప్రతి భార్యాభర్తలు కూడా సీతారాముల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఇక దుష్ట సంహారానికి వస్తే ఎప్పుడు కూడా ప్రతి దగ్గర ఏంటంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, పగలు ఉంటుంది, రాత్రి ఉంటుంది. ఒక రా ఒక రూపాయికి ఉన్నటువంటి బొమ్మ బొరుసు ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు వెలుగు నీడలు అనేటివి ఉంటాయి, అవి సర్వసాధారణం. దాంట్లో భాగంగా చూస్తే పరస్త్రీ వ్యామోహంతో పరస్త్రీని చెరచాలని ఒక విలన్ వచ్చినప్పుడు హీరో పాత్రలో రాముల వారు ఆయన సంహరించడం అంటే చెడు మీద మంచి గెలుస్తుంది అని ఒక అద్భుతమైన సందేశాన్ని రామాయణం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక హనుమ గురించి తెలుసుకోవాలంటే స్వామి భక్తికి నిలువెత్తు నిదర్శనం హనుమంతుల వారు. ఆయన స్వామి ఏం చెప్తే అది, స్వామి మాట జమదాటకుండా స్వామి కోసం ఏదైనా చేయాలనుకున్నటువంటి వ్యక్తి హనుమంతులు.